బోధన్ పట్టణంలో ఏకచక్రేశ్వర శివాలయంలో బుధవారం రాత్రి మహాశివరాత్రిని పండుగగా పురస్కరించుకుని శివాలయంలో శివపార్వతుల కళ్యాణాన్ని కన్నుల పండుగల వైభవోపేతంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు వేల సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. గురువారం ఉదయం వేకువజాము నుండి భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారికి అభిషేకాలు, బిల్వార్చన, హారతి పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయంలో భక్తులకు అన్నదాన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అన్నదాన వివరణ కార్యక్రమాలు భక్తులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. సాయంత్రం 4 గంటలకు స్వామివారి రథోత్సవ ఊరేగింపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని బోధన ఏసీపీ శ్రీనివాస్, శివాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ హరికాంచారి, గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు గంగాధరరావు పట్వారి ప్రత్యేక పూజలు నిర్వహించి దత్తోత్సవాన్ని ప్రారంభించారు. ఆలయం నుండి ప్రారంభమైన రథోత్సవ ఊరేగింపు పట్టణంలోని ప్రధాన వీధుల గుండా ఊరేగింపుగా కుమ్మరగల్లి, హెడ్ పోస్ట్ ఆఫీస్, బ్రాహ్మణ గల్లి, పాత బస్టాండ్, అంబేద్కర్ చౌరస్తా మీదుగా తిరిగి ఆలయానికి రథోత్సవం చేరుకుంది.
ఇప్పుడు అందరు నిలబడండి, ఇక వరుసగా ఒక్కసారి ఫోటో తీస్తే అయిపోతుంది.
మహాశివరాత్రి సందర్భంగా నిన్న పెద్ద ఎత్తున వేద పండితుల ద్వారా బోధన్ పట్టణ ఏకచక్రేశ్వర శివాలయంలో పూజలు నిర్వర్తించడం జరిగింది. అయితే నిన్నటి కార్యక్రమం పూర్తయిన సందర్భంగా మా తెల్లవారు స్వామివారి కళ్యాణం తర్వాత ఊరేగింపు కార్యక్రమం బోధన పట్టణ పురవీధుల్లో ఉంటుంది. కాబట్టి ఈరోజు 3 గంటల 5 నిమిషాలకు ముహూర్తం రోజు నిర్వర్తించబడుతుంది. బోధన్ శివాలయం నుండి పోస్ట్ ఆఫీసు, పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి జలాల్ బుకారు, జలాల్ బుకారుకి వెళ్ళి బ్యాకం గల్లీ ఏకచక్ర అది ఏ గుడి లింగేశ్వర టెంపుల్కి అక్కడికి వెళ్ళి మళ్ళీ జాకం గల్లీకి వస్తాము. జాకం గల్లీ నుంచి తట్టికోటు, తట్టికోలి గవర్నమెంట్ హాస్పిటల్, అక్కడ నుంచి మన పెద్ద హనుమాన్ మందిర్ అయిన బోధన్ పట్టణంలో అక్కడికి వెళ్తాము. అక్కడ కూడా స్వామి వారికి హారతులు ఇచ్చి తర్వాత యథాస్థానానికి మన ఏకచక్రేశ్వర ఆలయానికి వస్తాము. కాబట్టి ఈరోజు ఇచ్చేసిన భక్తులందరికీ పేరు పేరున మా శివాలయం కమిటీ ద్వారా వారికి శుభాభినందనాలు తెలియజేస్తున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.